This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number forty nine. ఆనందికి వచ్చిన పెద్ద కష్టాలు. పాపం అశ్విన్ నందిత కష్టాలు ఆనందికి అని అశ్విన్ నందిత మీద జాలి పడుతున్నాను ఏంటా అనుకుంటున్నారా? అదేంటో కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఆనంది నిలయంలో, అమ్మ ఆనంది, కాఫీ తీసుకొచ్చాను లే అంటూ అమర్ కాఫీ కప్పుతో ఆనంది రూంలోకి వస్తాడు. ఆనంది పడుకునే బెడ్ ఖాళీగా కనిపించేసరికి ఆనంది పెళ్లి చేసుకుని వెళ్ళిపోవటం కళ్ళ ముందు కదులుతూ బాధగా కాఫీ కప్పు వైపు చూస్తాడు. ఆనంది లేదు కదా అమర్, కాఫీ కప్పుతో వచ్చావేంటి అంటూ దమయంతి గారు అక్కడికి వస్తుంది. ఏంటోనమ్మా, అలవాటు ప్రకారం అలా తెచ్చాను అని అంటాడు బాధపడుతూ. పిచ్చి పిల్ల, ఇన్ని రోజుల నుంచి ఇంటి పనులు నేర్చుకోవి అంటే మొండి వైఖరి ప్రవర్తించి కిచెన్లోకి కూడా రాలేదు. ఇప్పుడు నందిత తన్ని ఎలా చూస్తుందో ఏమో అని బాధపడుతుంది దమయంతి గారు. నందిత కాదమ్మా, నీ మనవడే ఆనంది విషయంలో మొండిగా ఉంటున్నాడు. తనని పని మనిషిని చేస్తానని చైతన్యతో చెప్పాడంట. ఆనందిని బాధ పెడితే నా కొడుకునని కూడా చూడను అని అంటాడు కోపంతో. వాడిని ఏదో బెదిరించడానికి అలా అని ఉంటాడులే అమర్, ఇంతకీ చైతన్య నిద్రలేచాడా అని అడుగుతుంది. ఇంకా లేదమ్మా, పడుకుని ఉన్నాడు అని చెప్తాడు. వాడికి ఆ తాగుడు అలవాటుగా మారుతుందేమో, లేచాక వాడికి కాస్త బుద్ధి చెప్పు అని అంటుంది. వాడిని నువ్వేం తిట్టకమ్మా, వాడు లేచాక నేను మాట్లాడతానులే అని చెప్పి చేతిలో ఉన్న కాఫీ కప్ దమయంతి గారికి ఇచ్చి అమర్ బాధగా వెళ్ళిపోతాడు. ఆనందిని ఫ్రెష్ అవ్వమని చెప్పి అశ్విన్ రూమ్ నుండి బయటకొచ్చి హాల్లో సోఫాలో కూర్చొని పేపర్ తిరిగేస్తుంటాడు. ఇక్కడ ఆనంది స్నానం చేసి వచ్చి చుడీదార్ వేసుకుని అద్దం ముందు రెడీ అవుతూ, బాడీలో కాఫీ పడకపోతే తలనొప్పిగా ఉంది. ఛ, ఈ యమ్మ ఇంత క్రూరంగా ఉన్నాడేంటో, కిందికి వెళ్ళి ముత్యాలతో స్ట్రాంగ్గా కాఫీ పెట్టించుకుని తాగాలి అని అనుకుంటుంది. కిచెన్లో ఉన్న ముత్యాలు ఓ దగ్గర చీమలు బారుగా తిరుగుతుంటే ఈ చీమలొకటి అని తిట్టుకుంటూ పేపర్ ప్యాకెట్లో ఉన్న చీమల మందు తీసుకొచ్చి ఆ ప్యాకెట్లో ఉన్న కొంత మందు తీసి వాటికి వేస్తుంది. తర్వాత ఆ ప్యాకెట్ని సింకు పక్కన పెట్టి హ్యాండ్స్ క్లీన్ చేసుకుంటూ ఉండగా పొరపాటున తన చెయ్యి తగిలి ఆ ప్యాకెట్ సింకులో పడి పైన ఉన్న పేపర్ కవర్ తడుస్తుంది.
అయ్యో, ప్యాకెట్ తడిచిపోయిందే అని అనుకొని, ఏంటో నా పనులు పాడుగాను, తడిచిన ప్యాకెట్లో ఈ మందు ఉంటే పనికి రాకుండా పోతుంది, దీన్ని ఒక డబ్బాలో పోయాలి అని అనుకొని అక్కడ ఉన్న ఓ చిన్న ప్లాస్టిక్ డబ్బాలో తెల్లని ఆ మందు పోసి స్టవ్ దగ్గర ఓ పక్కగా పెట్టి తన పని తను చేసుకుంటూ ఉంటుంది. నందిత కూడా ఫ్రెష్గా రెడీ అయి కిందికి వచ్చి గుడ్ మార్నింగ్ అశ్విన్ అంటూ కొడుకు పక్కకొచ్చి కూర్చొని పేపర్ తీసుకుని తిరిగేస్తూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ అమ్మా అని అంటాడు అశ్విన్ బదులుగా. నీ పెళ్ళాం నిద్రలేచిందా లేక ఇంకా అలాగే పడుకుని ఉందా అని అడుగుతుంది నందిత పేపర్ని తిరిగేస్తూ. లేచిందమ్మా అని అంటాడు అశ్విన్. పర్వాలేదు, బాగానే లేచిందే అని, ముత్యాలు కాఫీ తీసుకురా అని కేక వేస్తుంది నందిత. నాకు కూడా స్ట్రాంగ్ కాఫీ అంటూ ఆనంది అక్కడికొస్తుంది. తను అలా అనగానే అమ్మ కొడుకు ఇద్దరూ ఉరిమే కళ్ళతో తనని చూస్తుంటారు. వాళ్ళ చూపులకి ఆనంది భయపడుతూ ఉంటుంది. ముత్యాలు బయటకొచ్చి ఓ రెండు నిమిషాల్లో కాఫీ తీసుకుని వస్తానమ్మా అని చెప్పి వెళ్ళబోతుంటే, నువ్వాగు ముత్యాలు అని అంటాడు అశ్విన్. ముత్యాలు ఆగిపోయి అశ్విన్ వైపు చూస్తుంది. ఇవాళ మేము నా పెళ్ళాం చేతి కాఫీ తాగాలనుకుంటున్నాం, తను వెళ్ళి కాఫీ కలుపుతుంది, నువ్వాగు అని అంటాడు. ఆ మాటకి ఆనందికి నెత్తి మీద పెద్ద పిడుగు పడినట్టు ఫీలింగ్. నిజమే, నేను కూడా నా కోడలు చేతి కాఫీ తాగాలనుకుంటున్నాను ముత్యాలు అని అంటుంది నందిత పేపర్ని తిరిగేస్తూ. దేవుడా, ఇదెక్కడ కష్టాలురా బాబు అని మనసులో అనుకొని, ప్లీజ్ అమ్మా నన్ను కాఫీ అడగకండి, నాకు కిచెన్లోకి వెళ్ళాలంటేనే ఎలర్జీ అని అంటుంది. ఏంటి కిచెన్ అంటే ఎలర్జీనా? తినటానికి తాగటానికి ఎలర్జీ అనిపించదా అని గట్టిగా అరుస్తూ సోఫా నుంచి లేస్తాడు యమ. ఆ అరుపుకి ఆనంది దెబ్బకు భయపడిపోయి వెనక్కి రెండు అడుగులు వేస్తుంది. తన పరిస్థితికి ముత్యాలు జాలిపడుతూ, ఈ ఇంట్లో తను కొత్త కదమ్మా, కొన్ని రోజులు పోతే అలవాటైపోతుందిలే, తనని వదిలేయండి, నేను కాఫీ కలుపుకొని తీసుకొస్తాను అని అంటుంది. ఏ ముత్యాలు, నీకిక్కడ ఉద్యోగం చేసుకోవాలని లేదా? వేరే ఇల్లు వెతుక్కుంటూ వెళ్తావా అని అడుగుతుంది నందిత తన వైపు కూడా చూడకుండా పేపర్ తిరిగేస్తూ. దెబ్బకి ముత్యాలు కూడా భయపడుతూ నోరు మూసుకుంటుంది. నిజంగా నాకు కాఫీ కలపడం రాదు యమ్మా అని అంటుంది ఆనంది అమాయకంగా చూస్తూ. తన చేతిలో ఫోన్ ఉండడం చూసి, చేతిలో ఫోన్ ఉంది కదా, అందులో కాఫీ ఎలా కలపాలో చూసుకొని నేర్చుకొని మాకు కాఫీ కలిపి తీసుకొనిరా అని ఆర్డర్ వేస్తాడు.
అది కాదు అమ్మా అంటూ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే, చెప్తున్నది నీకే, మాకు నీ చేతి కాఫీ తాగాలనుంది, వెళ్ళి తీసుకురా అని ఈసారి ఇంకాస్త గట్టిగా చెప్తాడు. పోనీ నేను వెళ్ళి కాఫీ ఎలా కలపాలో నేర్పిస్తాను రెండమ్మా అని అంటుంది ముత్యాలు. నువ్వాగు ముత్యాలు, తన విషయంలో జోక్యం చేసుకోకు. తనే వెళ్ళి అన్నీ నేర్చుకొని కాఫీ కలుపుకొని తీసుకొస్తుంది, నువ్విక్కడే ఉండు అని అంటాడు అశ్విన్. ముత్యాలు తన పరిస్థితికి బాధపడుతూనే సరే అని తల ఊపుతుంది. ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళు అని కసురుతాడు యమ. సరే అని ముత్యాలు ఉన్నవైపే కిచెన్ ఉందని అర్థమై అటువైపుగా వెళ్తుంది. జీవితంలో మొదటిసారి కిచెన్లోకి అడుగుపెట్టింది ఆనంది. స్టవ్ దగ్గరికి వెళ్ళి ముందు స్టవ్ ఎలా వెలిగించాలో నేర్చుకొని తర్వాత కాఫీ ఎలా కలపాలో చూడాలి అనుకుంటూ వీడియో చూస్తుంటుంది. కొన్ని వీడియో చూసి కాఫీ కలపడం ఈజీగానే ఉందే అని అనుకొని చక్కెర అనే పదార్థం ఎక్కడ ఉందో అని వెతుక్కుంటూ పక్కనే చీమల మందు ఉన్న డబ్బాని తీసుకుని, వీడియోలో చక్కెర తెల్లగానే ఉంది కదా, అయితే ఇదే చక్కెర అని అనుకుంటుంది. తర్వాత కాఫీ పౌడర్ కోసం చూస్తుంటుంది. కాసేపు వెతకగానే సెల్ఫ్లో కాఫీ పౌడర్ అని లేబుల్ కనిపించి డబ్బాని తీసుకొని చూస్తూ, ఇదే కాఫీ పౌడర్, ఇక పాలు కావాలి, పాలతో కాఫీ కలుపుతారనే విషయం నాకు ఈ రోజే తెలిసింది. రోజూ మావయ్య చేతి కాఫీ తాగటమే తెలుసు కానీ అసలు కాఫీలో ఏమేమి కలుపుతారో ఎలా చేస్తారో ఏదీ తెలీదు. ముందు ఈ కిచెన్లో ఉండాలంటేనే ఇరిటేటింగ్గా ఉంది. త్వరగా ఆ అమ్మ కొడుక్కి కాఫీ కల్పించి ఈ కిచెన్ నుంచి బయటపడాలి. ఇంతకీ పాల ప్యాకెట్లు ఏ డబ్బాలో ఉంటాయో అని అనుకుంటూ కిచెన్ అంతా చిందర వందర చేస్తూ అన్ని పప్పు డబ్బాలు ఉప్పు డబ్బాలు వెతుకుతూ ఉంటుంది. కాఫీ కోసం ఎదురు చూస్తున్న నందిత పేపర్ తిరిగేయటం పూర్తి చేసి, ఏరా మీ ఆవిడ ఇవాళ కాఫీ తీసుకొస్తుందంటావా అని అడుగుతుంది. తీసుకొస్తుందమ్మా, కాకపోతే ఎంతైనా కొత్త కదా, కాస్త లేటు కావచ్చు అని అంటాడు అశ్విన్ పేపర్ చదువుతూ. అవును బాబుగారు, ఎంతైనా ఆనంది మేడం కొత్త కదా, నేను వెళ్ళి తనకి కాస్త కిచెన్లో సహాయం చేస్తాను అని అంటుంది ముత్యాలు అక్కడున్న ఫ్లవర్ వాజ్ని క్లీన్ చేస్తూ. నందిత తన వైపు కోపంగా చూస్తూ, నువ్వేంటి ముత్యాలు తన మీద తెగ సింపతి చూపిస్తున్నావు? తనేమీ పిండి వంటలు చేయడం లేదు, కేవలం కాఫీ మాత్రమే కలపడానికి వెళ్ళింది. కాఫీకి నువ్వు సహాయం చేసేది ఏమీ ఉండదు, కానీ నీ పని నువ్వు చూసుకో అని అంటుంది సీరియస్గా. సరే మేడం అని అంటుంది ముత్యాలు మరో మాట మాట్లాడకుండా.
లోపల ఆనంది ఇంకా పాల ప్యాకెట్ల కోసం ఆ డబ్బాలు ఈ డబ్బాలు వెతుకుతూనే ఉంటుంది. కాసేపటికి తనకి నీరసం వచ్చి, అందుకే కిచెన్ అంటే నాకు ఎలర్జీ, ఇన్ని వస్తువులలో పాల ప్యాకెట్ల కోసం ఎక్కడని వెతకను, నాకు వచ్చిన కష్టాలు ప్రపంచంలో అసలు ఎవ్వరికీ వచ్చుండవు, బయటికి వెళ్ళి ముత్యాల్ని పాల ప్యాకెట్ ఎక్కడుందో అడుగుతాను అని అనుకొని ముత్యాలు అంటూ బయటికి వెళ్తుంది. కాఫీ కప్పులతో వస్తుందనుకున్న తను ఖాళీ చేతులతో వచ్చేసరికి ఇద్దరూ తన వైపు కోపంగా చూస్తుంటారు. కాఫీ లేకుండా ఖాళీ చేతులతో వచ్చావేంటి అని అడుగుతాడు అశ్విన్ సీరియస్ టోన్తో. అశ్విన్ అడిగిన విధానంలో కనిపించే వాయిస్ తీరికి ఆనంది భయపడుతూ, అది వంటల వీడియోస్లో కాఫీ ఎలా కలపొచ్చో ఉంది కానీ కాఫీ పౌడర్, చక్కెర, మిల్క్ ప్యాకెట్స్ ఎక్కడ పెడతారో వీడియోలో చూపించలేదు. అవి వెతుక్కునేసరికి లేట్ అవుతుంది. ఏదో కష్టపడి కాఫీ పౌడర్, షుగర్ వెతుక్కున్నాను, కానీ పాల ప్యాకెట్ ఏ డబ్బాలో ఉంటాయో దొరకడం లేదు అని అంటుంది. ఏంటి, పాల ప్యాకెట్ ఏ డబ్బాలో ఉంటాయో దొరకడం లేదా? అసలు నీ పెళ్ళాం భూమి మీదనే పెరిగిందంటావా అశ్విన్? లేదంటే ఇంకా ఏదైనా గ్రహాంతర వాసులు పెరిగొచ్చిందంటావా అని అడుగుతుంది నందిత తన మీద కోపంతో. వింటున్నావు కదా మా అమ్మ ఏమంటుందో అని అంటాడు అశ్విన్. పూర్తిగా విన్నాను, కానీ వేరే గ్రహాంతర వాసులు పెరగటానికి నేనేమీ ఏలియన్ని కాదు, మామూలు అమ్మాయినే. వస్తువులు దొరికినప్పుడు నేను ఎలా కాఫీ కలపను అని అంటుంది. పాల ప్యాకెట్స్ ఏ పప్పు డబ్బాలోనూ ఉప్పు డబ్బాలోనూ ఉండవమ్మా, ఫ్రిడ్జ్లో ఉంటాయి, వెళ్ళి ఫ్రిడ్జ్లో చూడండి అని అంటుంది ముత్యాలు. ఓ, ఫ్రిడ్జ్లో ఉంటాయా, సరే ముత్యాలు అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది ఆనంది. హ్మ్, పాల ప్యాకెట్స్ కోసం డబ్బాలు వెతుకుతుందంట, ఇదెక్కడి పెళ్ళంరా బాబు అని అనుకుంటాడు అశ్విన్. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి లేబుల్ మీద పేరు చూసుకొని పాల ప్యాకెట్ చేతిలోకి తీసుకుని, అమ్మయ్యా, అన్నిటి మీద ఇలా పేర్లుంటే నేను అన్ని వస్తువుల గురించి ఈజీగా తెలుసుకోవచ్చు అని అనుకుంటుంది. మరొకసారి కాఫీ కలిపే వీడియోని చూస్తూ పాలను గిన్నెలో పోస్తుంది. సగం పాలు గిన్నెలో పడితే సగం పాలు స్టవ్ మీదనే పడుతుంటాయి. తర్వాత వీడియోలో చూపించినట్టుగా పాలు మరగగానే షుగర్ వేస్తున్నాను అనుకొని రెండు స్పూన్లు చీమల మందు దర్జాగా వేస్తుంది. ఆ తర్వాత బుద్ధిగానే ఒక్క స్పూన్ కాఫీ పొడి వేస్తుంది. కాఫీ కాఫీ రంగులోకి వచ్చేసరికి, అమ్మయ్యా, మా మావయ్య ఇచ్చే కాఫీ కూడా ఇదే కలర్లో ఉంటుంది, అంటే నాకు కాఫీ కలపడం వచ్చిందన్నమాట అని అనుకొని ముత్యాలతో సహా నాలుగు కప్పులు పెట్టి కాఫీ కప్పుల్లో పోస్తుంటుంది. కానీ బౌల్లో పాలు పోసేటప్పుడు సగం పాలు స్టవ్ మీద పడేసరికి కరెక్ట్గా కాఫీ రెండు కప్పుల్లోకి వస్తుంది. అయ్యో, రెండు కప్పులకే కాఫీ అయిందేంటి? ఈ రెండు కప్పులు ఆ అమ్మ కొడుకిచ్చి తర్వాత మళ్ళీ నేను కాఫీ కలుపుకుంటాను అని అనుకొని ఆ రెండు కప్పులు ట్రేలో పెట్టుకొని బయటికి వెళ్తుంటుంది. తన కాఫీ కోసమే ఎదురు చూస్తూ తల్లి కొడుకు మాట్లాడుకుంటూ ఉంటారు. పక్కన ఉన్న ముత్యాలు అక్కడ ఇంకేదో పని చేసుకుంటూ వాళ్ళకి ఆనంది కాఫీ తెచ్చివ్వడం చూస్తూ ఉంటుంది. కష్టపడి కాఫీ కలిపాను, తాగి ఎలా ఉందో చెప్పండి అని అంటూ ముందుగా కాఫీ ట్రే అత్తగారి ముందు పెట్టింది. నందిత తన వైపు పొగ్గరగా చూస్తూ కాఫీ రంగు చూసి, పర్వాలేదు, కాఫీ పెట్టడం కొత్త అయినా కాఫీ బాగానే కలిపింది అని అనుకొని కప్పు అందుకుంటుంది. తర్వాత అశ్విన్ కూడా తన వైపు ఓరగా చూస్తూ ఆ కప్పు అందుకొని, నువ్వు కాఫీ తెచ్చుకోలేదేంటి అని అడుగుతాడు. నేను కలిపిన కాఫీ రెండు కప్పులకి మాత్రమే వచ్చింది అమ్మా, నేను తర్వాత కలుపుకుంటానులే, మీరు తాగండి అని అంటుంది వాళ్ళకి భయపడుతూనే. ఒక కాఫీ కలపడమే కాదు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ నువ్వే చేయాలి అని ఆర్డర్ వేస్తాడు యమ. అవన్నీ చేయాలి అనగానే దీని గుండె జారిపోతుంటుంది. అశ్విన్ చేతిలో ఉన్న కాఫీ చూస్తూ, అసలు ముందు కాఫీ ఎలా కలిపావో టేస్ట్ చేసి చెప్తాను అని చెప్పి, నువ్వు కూడా తాగమ్మా, తన కాఫీ టేస్ట్ చేసి రిజల్ట్ ఏంటో చూద్దాం అని అంటాడు. దేవుడా, ఇప్పుడు ఇది ఒక ఎగ్జామ్ అనుకొని ఈ రిజల్ట్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉండాలా అని అనుకుంటుంది ఆనంది. సరే అశ్విన్, ఎంతైనా నీ భార్య మొదటిసారి కలిపిన కాఫీ కదా, రిజల్ట్ చెప్పకుండా ఎలా ఉంటాము అని ఇద్దరు తన వైపు ఓరగా చూస్తూ ఒకేసారి ఇద్దరు కాఫీ సిప్ చేస్తారు. చీమల మందు కాఫీ తాగాక అమ్మ కొడుకు పరిస్థితి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.